Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఈ దివ్యదేశంలో వెంచేసి ఉండే స్వామికి ఎదోక్తకారి అని పేరు. వీరినే తమిళ వల్లంలో సొన్నవన్నం సైద పెరుమాళ్ అని అంటారు. అంటే చెప్పినట్లు చేసేవాడు అని అర్థం. అమ్మవారు కోమలవల్లి తాయార్. పొయ్గై పుష్కరిణి తీరంలో వేదసార విమానంలో పశ్చిమముఖంగా ఆదిశేషునిపై శయనించి దర్శనమిస్తారు. చతుర్ముఖునకు పొయ్గై ఆళ్వార్లకు కనికృష్ణుడికి ప్రత్యక్షమైన ఈ స్వామిని తిరుమళిసై ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్లు కీర్తించారు. ఈ క్షేత్రం కాంచీపురంలోని వరదరాజస్వామి వారి ఆలయానికి సుమారు 1 కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్వం భార్గవ మహామునికి కనకాంగి అయిన దేవకాంతి యందు ఒక కుమారుడు కలిగినాడు. కనకాంగి వల్ల తన తపస్సు భంగపడిందని తలిచి భార్గవుడు ఆమెను విడిచి వెళ్ళిపోయాడు. కనకాంగి కూడా తన దారిన తాను దేవలోకానికి వెళ్ళిపోయింది. అలా వాళ్ళిద్దరూ ఆ శిశువుని విడిచిపెడితే తిరుమసై క్షేత్రంలో అర్చారూపంలోనున్న జగన్నాథ స్వామి, లక్ష్మీ అమ్మవారు ఆ పిల్లవాడిని అనుగ్రహించారు. ఆ సమయంలో అరణ్యానికి వెదుళ్లకై వచ్చిన మెదర దంపతులకు ఆ బాలుని చూసి దైవప్రసాదంగా భావించి తన ఇంటికి తీసుకుని పోయి పెంచసాగారు. ఆ బాలుడే భక్తిసారులు. భక్తిసారులు మరలా ఆహార పానీయాలు స్వీకరించేవారు కాదు. భగవద్ అనుభవమే వారికి దారక పోషకాలుగా ఉండేవి. వారి వైభవాన్ని విన్నటువంటి ఒక దంపతుల సంతానం కోసం వారిని ఆశ్రయించారు. భక్తిసారుల అనుగ్రహంతో వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు కనికృష్ణుడు. ఇతడు బాల్యం నుంచి భక్తిసారులను సేవిస్తూ ఉండేవాడు. భగవద్ అనుగ్రహం చేత తనకు లభించిన కవిత్వాన్ని భగవంతుని స్తుతించడానికే ఉపయోగించేవాడు. ఇతని కవితా వైభవాన్ని తెలిసిన ఆ దేశపు రాజు తనను తన ప్రియురాలను వర్ణిస్తూ కవిత్వం చెప్పమని కనికృష్ణుని కోరాడు. కానీ కనికృష్ణుడు అందుకు అంగీకరించలేదు. దాంతో కోపం వచ్చిన రాజు కనికృష్ణుడు తన దేశం నుంచి వెళ్ళిపోమన్నాడు. కనికృష్ణుడు తన ఆచార్యులైన భక్తిసారులకు రాజు ఆదేశాన్ని తెలియజేశాడు. ఆ మాటను విని భక్తిసారులు సరే మేం కూడా నీతోనే వచ్చేస్తాం అంటూ కనికృష్ణుని వెంట బయలుదేరారు. ఇలా బయలుదేరుతూ ఈ క్షేత్రంలో శయనించి ఉన్న భుజంగ శయనంతో కనికన్నాన్ పోగిన్రాన్ కామరూపం ఖర్చి మణివండాన్ నీ విడక వేండా. ఏమయ్యా స్వామి, కనికృష్ణుడు కంచిని విడిచిపోతున్నాడు, నువ్వు మాత్రం ఇక్కడ ఉండడం ఎందుకు? మాతో పాటు నువ్వు నీ పడకను చంకన పెట్టుకొని బయలుదేరు అని అనగానే స్వామి ఆదిశేషునితో పాటు బయలుదేరాడు. ఇలా స్వామి బయలుదేరేటప్పటికీ ఆ క్షేత్రంలో ఉండే దేవతాంతరాలు కూడా బయలుదేరారు. ఇలా వారంతా కలిసి గ్రామం వెలుపలకు వచ్చేశారు. ఇంతలో చీకటి పడింది. వారంతా ఒక చోట అర్ధరాత్రి గడిపారు. దేవతామూర్తులందరూ తన దేశం విడిచి వెళ్ళిపోవడంతో కాంచీపురం పాడుపడిపోయింది. దాంతో రాజు పడి కనుకృష్ణుడు తిరిగి కంచికి రావలసిందని ప్రార్థించాడు. ఆ విషయాన్ని విని భక్తిసారులు కంచికి బయలుదేరుతూ స్వామితో కనికన్నాన్ పోక్కొలిందాన్ కామరూపం కంచి వన్వండా నీ వెడక్క వేండుం స్వామి అని కనుకృష్ణుడు కంచికి పోతున్నాడు. పదం మనం కూడా పోదాం అనగానే స్వామి సపరివారంగా కంచికి చేరాడు. కథ కంచికి చేరింది. ఇలా తన భక్తులు చెప్పినట్లు చేసే స్వామికి ఎదోక్తకారి అని పేరు వచ్చింది. ఇక ఈ క్షేత్రాన్ని.